Y C P senior నేత మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని వైసీపీకి రాజీనామా చేశారు. ఏలూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ అధ్యక్ష పదవికి రాజీనామా కూడా చేసినట్లు తెలుస్తోంది. వ్యక్తిగత కారణాల వల్ల ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ఈ మేరకు వైసీపీ అధినేత JAGAN కు ఆళ్ల నాని లేఖ రాశారు. వైసీపీ సీనియర్ నేత మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని వైసీపీకి రాజీనామా చేశారు. ఏలూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ అధ్యక్ష పదవికి రాజీనామా కూడా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఆయన వ్యక్తిగత కారణాల వల్ల ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ఈ మేరకు వైసీపీ అధినేత JAGAN కు ఆళ్ల నాని లేఖ రాశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సంతోష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి సతీష్, ఆళ్ల నాని రాజీనామా చేయడానికి గల కారణాలేంటి?
Thank you Abhita. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని ఇవాళ అయితే పార్టీ నుంచి తప్పుకుంటున్నట్టు లెటర్ రాయడం, వైఎస్ జగన్ లెటర్ రాయడం అనేది జరిగింది. రాజీనామా చేసినట్టుగా సంచలనంగా మారిందని చెప్పవచ్చు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ysrcp నుండి గెలిచిన ఆళ్ల నాని వైద్య శాఖ, ఆరోగ్య శాఖ మంత్రిగానే అలాగే డిప్యూటీ సీఎం గా కూడా బాధ్యతలు స్వీకరించారు. అలా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఆళ్ల నానికి ఆళ్ల నాని అరవై రెండు వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అప్పుడు నుండి కూడా ఎటువంటి కార్యక్రమాలు కూడా ఎదరికి వెళ్ళట్లేదని చెప్పి ఇక్కడ చూస్తున్నాం. ఇప్పుడు అంటే ఈ రోజు ఏలూరు నియోజక జిల్లా ఏలూరు నియోజకవర్గ బాధ్యతల నుండి అలాగే ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ బాధ్యతలను కూడా రాజీనామా చేశారని చెప్పి లెటర్లో రాయడం జరిగింది. ఈ రాజీనామా చేస్తున్నట్టు భవిష్యత్తులో ప్రత్యక్షంగా రాజకీయాలు కూడా దూరంగా ఉంటానని చెప్పి లెటర్లో పేర్కోవడం జరిగింది అబిత.
సతీష్, దీనిపై JAGAN ఏమైనా స్పందించారా?
అంటే ఇవాళ లెటర్ ఇవ్వడం అయితే జరిగింది. అటువంటి ఇంకా ఏమీ తెలియపరచ రాలేదు. కాకపోతే ఏంటంటే ఒక డిప్యూటీ సీఎం గా చేసి అలాగే ఒక ఆరోగ్య మంత్రిగా, వైద్య శాఖ మంత్రిగా కూడా చేసిన ఈయన్నే ఎలాగా లెటర్ మొత్తం రాజీనామా చేసే అన్న విషయం మీద మొత్తం ysrcp కార్యకర్తల మీద, మొత్తం నాయకుల మీద కూడా ఇది ఆశాజనకంగా మారిన క్వశ్చన్ చెప్పవచ్చు. కాబట్టి ఎటువంటి స్పందన కూడా ఇంకా రాలేదు Abhita.
Right, thank you Satish.